ఈ నెల తొమ్మిదవ తారీఖు నుంచి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన మహాలక్ష్మి ఉచిత ప్రయాణం మహిళలకి ఆడపిల్లలకి అదేవిధంగా థర్డ్ జెండర్కి టీఎస్ఆర్సీ యాజమాన్యం చాలా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది చాలా చోట్ల అనూ స్పందన వచ్చింది రికార్డ్ స్థాయిలో ప్రయాణికులు మా బస్సులో ప్రయాణం చేయడం జరుగుతుంది బట్ ఈ ఒక్క పథకం ఇంప్లిమెంట్ చేయడంలో యాజమాన్యానికి ముఖ్యంగా మన సిబ్బంది కూడా కొన్ని సమస్యలు తెలియతున్నావు ముఖ్యంగా చాలామంది మహిళలు తక్కువ దూరంకి వెళ్ళే వాళ్ళు కూడా మన ఎక్స్ప్రెస్ బస్సులో ఎక్కి దూర ప్రాంతం వెళ్ళే ప్రయాణికులకి ఇబ్బంది కలిగించే విధంగా ప్రయాణం చేస్తున్నారు వాళ్ళందరూ కూడా నా నుంచి యాజమాన్య తరఫు నుంచి కోరుతున్నాను మీరు తక్కువ దూరంలో వెళ్ళే వాళ్ళు అయితే వెలుగు బస్సులో ప్రయాణించాలని చెప్పి నేను మరీ మరీ కోరుతున్నాను అదేవిధంగా కొంతమంది మహిళలు స్టేజ్ కాకుండా మధ్యలో రోడ్ మధ్యలో ఆపడము లేదంటే ఎక్కడ కావాలో అక్కడ ఆపడండి అని చెప్పి అడుగుతున్నారు దీనివల్ల కూడా చాలా దూర ప్రాంతంలో వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది స్టేజ్ దగ్గర మాత్రమే మా బస్సు ఆగడం జరుగుతుంది సో ముఖ్యంగా దీనివల్ల కూడా దూర ప్రాంతంలో వాళ్ళు వేరే ప్రయాణికులు కూడా మేలు జరుగుతుంది మన కండక్టర్స్కి డ్రైవర్స్ కూడా బాగా జరుగుతుంది లేదంటే కొన్ని చోట్ల మనకు చాలా ఇబ్బంది కలుగుతుంది మన కండక్టర్స్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు బాగా సహకరించారు వాళ్ళందరూ కూడా నా తరపు నుంచి యాజమాన్య తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను వచ్చే రోజు కూడా ఈ ఒక స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయడానికి మేళలు ఆడపిల్లలు థర్డ్ జెండర్ వాళ్ళందరూ కూడా సహకరించాలని చెప్పి నేను మరి మరి యాజమాన్య తరపు నుంచి అందరు కోరుతూ మేళా లోకానికి ఆడపిల్లలకి థర్డ్ జెండర్ అందరికీ కూడా నేను యాజమాన్య నుంచి కూడా సహకరించినందుకు పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను